చూడండి రైతు మిత్రులారా, మీరు ఇప్పటి వరకు పెట్రోల్ పంప్ ద్వారా కోయడం చూశారు. ఇప్పుడు మనం బ్యాటరీ గ్రాస్ కట్టర్ ద్వారా గడ్డి కోయడం చూస్తారు మిత్రులారా. చూడండి ఇప్పుడు ఏ విధంగా ఈ గడ్డి అనేది చాలా పొడవుగా ఉంది. మనం ఇప్పుడు టెస్ట్ చేద్దాం ఈ బ్యాటరీ గ్రాస్ కట్టర్. ఇగో చూడండి మిత్రులారా, మొత్తం కోయడం జరుగుతుంది. మీరు చూడండి ఈ వీడియోలో. ఇది కేవలం 1500 రూపాయలకు తేవడం జరిగినది రైతు మిత్రులారా. ఇది స్ప్రేయర్ పంపుకు పెట్టుకొని మనం వాడుకోవచ్చు. ఇగో చూడండి, కోసే విధానంను చూడండి, చాలా బాగా కట్ చేస్తుంది. ఇది కేవలం మనం 1500 రూపాయల తేవడం జరిగింది. అన్ని రకాల గడ్డిలను, ఒడ్డుకున్న గడ్డిని అన్నిటినీ కూడా ఇది కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. ఇది నేను కేవలం 1500 రూపాయలకు మాత్రమే తేవడం జరిగింది రైతు మిత్రులారా. ఇందాక మీరు 15,000 రూపాయలతోని కొనుక్కున్నటువంటి పెట్రోల్ గ్రాస్ కట్టర్ గడ్డి కోసే మిషన్తోని గడ్డి కోయడం చూశారు. కానీ ఇప్పుడు కేవలం 1500 రూపాయలతోని బ్యాటరీకి పెట్టుకొని గడ్డి కోసే మిషన్ని మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. ఇందాక పొలంలో కోసాను, ఇప్పుడు సోయాబీన్ పంట మధ్యలో డ్రిప్పుల ఉన్నాయి. ఆ డ్రిప్ లైన్లో కూడా కోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూడండి రైతు మిత్రులారా, 1500 రూపాయలతోని గడ్డి కోసే మిషన్ రావడం జరిగినది. దీన్ని కోయడం జరుగుతుంది గడ్డిని. చూడండి రైతు మిత్రులారా, దీని యొక్క రిజల్ట్ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చివరి వరకు కూడా చూడండి రైతు మిత్రులారా.
చూడండి రైతు మిత్రులారా, కేవలం 1500 రూపాయలకు తేవడం జరిగినది.
మంచి స్పీడ్ ఉంటే డబ్బా స్పీడ్ కొట్టవచ్చు.
ఇది గ్రాస్ కట్టర్. మన స్ప్రేయర్ పంపుకు పిన్ పెట్టుకొని దీన్ని వాడుకోవాలి. చూడండి రైతు మిత్రులారా, పొలంలో ఉన్న వడ్లకు, గట్టులకు, సోయాబీన్లో ఉన్న వడ్లకు, గట్టులకు, అన్ని రకాల పంటలకు, వడ్లకు, గట్టులకు మనం ఈ గడ్డి కోసే మిషన్ ఉపయోగించుకోవచ్చు. చూడండి మిత్రులారా, ఇప్పుడు చూస్తున్నది మీరు ఈ 1500 రూపాయలతోని కట్ చేసినటువంటి గడ్డి. చూడండి మిత్రులారా, నా భాగం మట్టుకు నేను కోసుకున్నాను, అటు వేరే వాళ్ళ భాగం అటు కొయ్యలేదు. చూడండి మిత్రులారా, మీరు ఇది వీడియోలో చూస్తున్నారు. ఇది గ్రాస్ కట్టర్ గడ్డి కోసే యంత్రము కేవలం 1500 రూపాయలకు తేవడం జరిగినది. తీసుకొచ్చిన తర్వాత నేను సోయాబీన్ పంటలో ఉన్నటువంటి వడ్లకు గడ్డిని, అదేవిధంగా పొలంలో ఉన్నటువంటి వడ్ల గడ్డిని కోయడం జరుగుతుంది. ఆ రిజల్ట్ అనేది ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఇది కేవలం 1500 రూపాయలతోని తీసుకొచ్చినటువంటి గడ్డి కోసే మిషన్. ఇందాక ఫస్ట్ మీరు చూసింది పెట్రోల్ పంపు గడ్డి కోసే మిషన్, అది 15,000ది. ఇది కేవలం 1500దే. ఇది 1500 గడ్డి కోసే మిషన్తోని ఇంత బాగా కోయడం జరిగినది. మీ బడ్జెట్ కనుక తక్కువ ఉంటే, పెట్రోల్ పంపు కొనే స్థితిలో మీరు లేకపోతే దీన్ని కొనుక్కోవచ్చు రైతు మిత్రులారా. కేవలం 1500 రూపాయలతోని. ఇవి చూడండి రైతు మిత్రులారా, ఎంత బాగా కట్ చేసిందో మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా రైతు మిత్రులారా. ఈ గడ్డి కోసే మిషన్ అన్ని రకాల గడ్డలను కోయడం జరుగుతుంది. ఇప్పుడు సోయాబీన్లో కూడా నేను కట్ చేసిన దాని రిజల్ట్ మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. కేవలం 1500 రూపాయలతోనే మనం గడ్డి కోసే మిషన్ తేవడం జరిగినది. బ్యాటరీ స్ప్రేయర్కు మనం పెట్టుకొని దాన్ని ఇప్పుడు మనం ఇక్కడ సోయాబీన్లో కూడా కట్ చేయడం జరిగినది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, 2-3 ఫీట్లు ఉన్నటువంటి గడ్డిని కూడా ఇది కట్ చేయడం జరిగినది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది కేవలం 1500 రూపాయలతో మనం తీసుకురావడం జరిగింది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like.